యాదాద్రి భువనగిరి జిల్లా congress పార్టీ అధ్యక్షుడు అండెం సంజీవరెడ్డి తండ్రి అండెం కొండల్రెడ్డి సోమవారం అనారోగ్యంతో మృతి చెందగా గుండాల మండలం నూనెగూడెం గ్రామంలో కొండల్రెడ్డి భౌతిక కాయానికి telangana రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా congress పార్టీ అధ్యక్షుడు అండెం సంజీవరెడ్డి తండ్రి అండెం కొండల్రెడ్డి సోమవారం అనారోగ్యంతో మృతి చెందగా గుండాల మండలం నూనెగూడెం గ్రామంలో కొండల్రెడ్డి భౌతిక కాయానికి telangana రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల congress పార్టీ అధ్యక్షుడు ఏలూరి రామ్రెడ్డి, పీఎస్సీఎస్ చైర్మన్ లింగాల భిక్షంగౌడ్, నూనెముంతల వెంకటేశ్వర్లు, కోల్కొండ యాదగిరి, ఇమ్మడి దశరథ, రాజారత్నం తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో నుండి జర మంచిది.
ఉన్నాయా ల్యాండ్ ధరణి ఏమైనా పెండింగ్ అప్లికేషన్ చాలా ఉన్నాయి మన జిల్లాలో. పోతే
జర ఫోటోలు వేసి
యాదగిరన్న.
మీ దాంట్లో నుండి జర మంచిది.